వానాకాలం ప్రారంభమైన వర్షాలు కురవకపోవడం, ఎగువ నుంచి చుక్క నీరు రాక నిజాంసాగర్ ప్రాజెక్టు జలకళ తప్పింది. వర్షాభావ పరిస్థితులతో నీటి నిల్వలు వేగంగా అడుగంటిపోతున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు మరమ్మతుల కారణంగా కొండపోచమ్మ సాగర్ నుంచి గోదావరి జలాల విడుదల ప్రశ్నార్థకంగా మారింది. బోరుబావులు ఎండిపోవడంతో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. సింగూరు ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేసి సాగును గట్టెక్కించాలని కోరుతున్నారు. నిజాంసాగర్ 17 టీఎంసీలను గాను ప్రస్తుతం 4 టీఎంసీలకు పడిపోయాయి. కనీసం 6 టీఎంసీలు ఉంటేనే ఆయకట్టు కింద పంటలు పండే అవకాశం ఉంది. సింగూరు నుంచి నీటి విడుదల విషయంలో ప్రభుత్వం చొరవ తీసుకోవాలని కర్షకులు కోరుతున్నారు.
మాకు 20 ఎకరాల వ్యవసాయం ఉంటుంది. పోయినసారి ఉన్నంత సమృద్ధిగా వర్షాలు కురవలేకపోవడం వల్ల బోర్లు గ్యాప్ ఇస్తున్నాయి. నీళ్లు 2, 2.5 ఇంచులన్నర ఫుల్ పోసేది ఇప్పుడు ఇంచున్నర పోస్తున్నది, ఆగుతున్నాయి. దీనివల్ల ఏమైందంటే మేము సరిపోయినట్టు వరి వేయలేకపోతున్నాం. నిజాం సార్ డ్యామ్ నిండితే ఒక జిల్లాకు తాగడానికి మళ్ళీ మేము పండించడానికి నీళ్లు చాలా ఉండేటివి. ఇప్పుడు ఏమైందంటే వర్షాలు లేకపోవడం వల్ల నిజాం సార్ మొన్న మొదటి విడత కెనాల్ వదిలిర్రు. ఒకవేళ ఇదే పరిస్థితి ఇట్లనే కొనసాగితే వర్షాలు లేకుంటే మేము వేసిన పంటలు కూడా ఎండిపోతాయి. రైతులు అన్నము రామచంద్ర అనే రోజులు వస్తాయి. సింగూరు నీళ్లు వదిలితేనే తప్ప మా పంటలు గట్టెక్కుతాయి. అప్పటిదాకా అసలు ఈ పంటలు వండనే వండయి.
నిజాం సార్ ప్రాజెక్టులో నీళ్ళు ఏం లేవు సార్. కొద్దిగా సింగూరు నుంచి వదిలిపెట్టాలి సార్ దయచేసి. వర్షాలు అయితే పడతలేవు, మొత్తం తుకాలు ఎండిపోతున్నాయి, బీడు ఉన్నది పొలము. ఎట్లా సార్ మన మా పరిస్థితి? మేము ఎట్లా చేయాలి ఇప్పుడు? ఎట్లా చేయాలి? 2 బిగాల పొలం ఉంది సార్ నాకు. లేకపోతే మా బతుకులు ఆగమైపోతాయి సార్.
మన నిజాం సాగర్ డ్యాంలో వాటర్ తక్కువ ఉన్నాయి. దాని నుంచి పైనున్న సింగూరు నుంచి నీటి వదిలితే నిజాం సాగర్కి వస్తే మా కాలువ పథకం ద్వారా పంటలు వేసుకోగలం. ఒకవేళ వదలకపోతే పంటలు ఎండిపోతాయి. ఉన్న నీళ్ళు మొత్తం పోస్తలేవు, పొలాలు ఎండుకపోతున్నాయి.